అందరికీ నమస్కారం. మార్చి ఇరవై ఐదున హోళికా పూర్ణిమ, అదేవిధంగా అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం కూడా ఈ రోజే వస్తుంది. మరి ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి వివరాలతో ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మార్చి ఇరవై ఐదున వచ్చేటటువంటి హోళికా పూర్ణిమ ఈ ప్రతిష్ట ఏంటి అంటే దీని యొక్క విశిష్టత ఏంటి, అదేవిధంగా చంద్రగ్రహణం రావడం వల్ల జరిగేటటువంటి ఆ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు ఎంతో ఎంకరేజింగ్ గా ఇంకా సపోర్టివ్ గా కూడా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే మన సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం ఎంతో ప్రాధాన్యమైంది. చంద్రగ్రహణం అనగానే ప్రజలు సూతకం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది హోలీ రోజు మార్చి ఇరవై ఐదవ తేదీన తొలి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది దాదాపు నాలుగు గంటల పాటు ఉంటుంది. ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. అయితే గ్రహణ సమయంలో చంద్రుడు కన్యా రాశిలో ఉండనున్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. ముఖ్యంగా చంద్రగ్రహణం కనిపించే సమయంలో సూతక ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా హోలీ రోజు చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణాఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రాలతో పాటు ఇతర ప్రదేశాల్లో కనిపిస్తుంది. మన దేశంలో ఇది కనిపించని కారణంగా సూతకం చెల్లదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదున, రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఏర్పడుతుంది. ఇక రెండో చంద్రగ్రహణం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రెండోది కూడా మన భారతదేశంలో కనపడదు, అందువల్ల సూతకం చెల్లదు. అయితే గ్రహణం సమయంలో ఆధ్యాత్మిక పరమైనటువంటి పనులు, శుభకార్యాలు చేయకూడదనే నిషేధం ఉండదు. అయితే ఈ చంద్రగ్రహణం ఏర్పడిన ఆ రోజునే హోలీ కూడా వస్తుంది. భూమి నీడలోకి వెళ్ళినప్పుడు చంద్రుడు చీకటిగా మారడంతో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుడు సూర్యుని మధ్య భూమి వచ్చినప్పుడు భూమి నీడ చంద్రుని ఉపరితలంపై పడుతుంది. అప్పుడు చంద్రుడు మసకబారుతాడు. కొన్ని గంటల వ్యవధిలో చంద్రుని ఉపరితలం ఎరుపు రంగులోకి మారుతుంది. ప్రతి చంద్రగ్రహణం భూమి సగం నుంచి కనిపిస్తుందని నాసా పేర్కొంది. చంద్రగ్రహణం పౌర్ణమి రోజు ఏర్పడుతుంది. ఈ విధంగా మార్చి ఇరవై ఐదున ఏర్పడేది పెనుంబ్రల్ చంద్రగ్రహణం.
చంద్రుడు భూమి పెనుంబ్రా లేదా దాని నీడ మందమైన బయట భాగం గుండా ప్రయాణిస్తాడు. చంద్రుడు కొద్దిగా మాత్రమే మసకబారుతాడు. కనుక చంద్రగ్రహణం అనేది ఈ సమయంలో భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ సూతక కాలం అనేది వర్తించదు. అయితే భారతీయ సంప్రదాయం ప్రకారం చంద్రగ్రహణానికి ముందు తొమ్మిది గంటల వ్యవధిని సూతక కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ప్రతికూల శక్తులు ఆధిపత్యం చెలాయిస్తాయని నమ్ముతారు. ఈ కాలంలో శుభకార్యాలు కూడా సాధారణంగా మొదలుపెట్టరు. కాబట్టి ఈ సంవత్సరం హోలీ వేడుకలపై సూతక కాలం ప్రభావం చూపిస్తుందా అంటే లేదనే చెప్పాలి. ఇక మార్చి ఇరవై ఐదు నాటి చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం చెల్లదు. అందువల్ల హోలీ పూజ వేడుకలు యథావిధిగా ఎలాంటి అడ్డంకులు లేకుండా చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. అయితే మార్చి ఇరవై ఐదున హోళికా పౌర్ణమితో పాటు అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఏది ఏమైనా కానివ్వండి, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా చంద్రగ్రహణం రేణువులు అనేవి ముఖ్యంగా ఈ సూర్య కిరణాలు లాంటివి, అంటే చంద్ర కిరణాలు, ఇవి కూడా గర్భిణీ స్త్రీల మీద పడకూడదు అంటారు. వీటి కారణంగా గర్భంలోని శిశువుకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనన్న సందేహంతో పెద్దవాళ్లు ఈ విధమైనటువంటి నియమనిష్టలు పెట్టారు. కాబట్టి భారతదేశంలో ఈ చంద్రగ్రహణం కనిపించినా కనిపించకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటూ చంద్రగ్రహణం సమయంలో అటు ఇటుగా సూతక కాలం ప్రారంభమై నుంచి ఖచ్చితంగా బయటకి మాత్రం రాకండి. ఇంట్లోనే మీరు జాగ్రత్తగా ఆ విధంగా రెస్ట్ తీసుకోండి. ఈ విధంగా ఉంటే గర్భంలోని శిశువుకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇక హోలీ విశిష్టత ఏంటంటే, మన్మధుడు శివుని తపోభంగం చెందినప్పుడు శివుడు మూడవ కంటితో దహించిన రోజున ఇక కాముని పూర్ణిమ అంటా ఉంటారు. హోలిక అనే రాక్షసి చంపబడినందుకు కూడా హోలికా పూర్ణిమ అంటారు. హోలిక, హోలికా దాహో అనే నామాలతో దీనిని పేర్కొంటూ వస్తున్నారు. కామదహనం అనే పేరును కూడా వింటూ ఉంటాం. ఈ రోజున లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, దామత్రి రాత్ర వ్రతం చేస్తారని, చతుర్వర్గ చింతామణి శయనదాన వ్రతం చేస్తారని కూడా ఎంతో ప్రతీతి. అంతేకాకుండా ఈ రోజున శశాంక పూజ చేస్తారని నీలమత పురాణం చెబుతోంది. చంద్ర పూజ కూడా ఈ రోజు ఎంతో విశిష్టతని కలిగించుకుంటుంది. మరికొన్ని గ్రంథాలు ఈ పూర్ణిమను డోలా పూర్ణిమ అని కూడా అంటారు. లింగ పురాణమును దానం చేస్తే ఖచ్చితంగా శివలోక ప్రాప్తి కలుగుతుందని ఫాల్గుణ శుద్ధ పూర్ణిమను తెలుగువారు కాముని పున్నమ అని కూడా అంటారు. అయితే ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ నాడు చంద్రుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంతో ఉంటాడనేది మనకు తెలిసిన విషయమే. అయితే ఈ విధంగా ఉన్నటువంటి తిథులతో ఖచ్చితంగా ఈ రోజున హోలీ పూర్ణిమ అనేది ఎంతో వైభవంగా జరుపుకుంటారు.
దీనికి సంబంధించిన ఓ కథను గనుక చూస్తే రాక్షస రాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడిని మట్టుబెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి హోళికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని కోరతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోపెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణు మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోళికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోళిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారము ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోళికా దహనాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అదే విధంగా డోలోత్సవం, డోలికోత్సవం కూడా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజున శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులు, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు, పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని కూడా నమ్మకం. ఇక డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాల బాలకృష్ణుణ్ణి పాల్గొన మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాలలో వేసినట్లుగా కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగానే కొన్ని ప్రాంతాలలో హోలీ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు కూడా చెబుతూ ఉంటారు. ఇంతటి విశిష్టత ఉన్న ఈ రోజున మరొక విధమైనటువంటి ఇక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ ఉత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకోండి. అంతేకాకుండా ఈ ఉత్సవం రోజున మీరు సుఖ సంతోషాలతో ఇంకా సిరి సంపదలో తులతూగాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి పేర్కొందాం. మార్చి ఇరవై ఐదవన హోళికా పౌర్ణమి ఎంతో అత్యంత వైభవంగా జరుపుకోవాలని, ఇక చంద్రగ్రహణం కూడా రావడం వల్ల ఈ సమయంలో పాటించాల్సిన జాగ్రత్తలతో పాటు ఈ ఉత్సవాన్ని జరుపుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.